ఓటరు జాబితా ప్రత్యేక సవరణపై సీఈఓ సుదర్శన్ రెడ్డి జిల్లా అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అలాగే పెండింగ్లో ఉన్న ఎన్నికల సంబంధించిన అంశాలు ఆయన సమీక్షించారు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సి సుదర్శన్ రెడ్డి తెలంగాణలోని అందరు ఈఆర్ఓలు, ఏఆర్ఓలతో ఓటరు జాబితా ప్రత్యేక సవరణపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఓటరు జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమం పురోగతి, అలాగే పెండింగ్లో ఉన్న ఎన్నికల సంబంధిత అంశాలను ఆయన సమీక్షించారు. ఓటరు జాబితా నవీకరణ, క్లెయిమ్లు, అభ్యంతరాల పరిష్కారం, ఫీల్డ్ ధృవీకరణ, డేటా ఎంట్రీ, ఖచ్చితత్వం వంటి ముఖ్య అంశాలపై సీఈఓ అధికారులు సూచించారు. ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు కట్టుబడి ఓటరు జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమాన్ని అమలు చేయాలని, ప్రతి దశలోనూ ఖచ్చితత్వం, జాగ్రత్త, సమయపాలన పాటించాల్సిందేనని ఆయన తెలిపారు. ఓటరు జాబితా ప్రత్యేక సవరణ కార్యక్రమానికి సంబంధించిన పెండింగ్ పనులను వేగంగా పూర్తి చేసి ఓటరు జాబితా నాణ్యతను మరింత మెరుగుపరిచే దిశగా శ్రద్ధగా పనిచేయాలని సీఈఓ ఆదేశించారు. ఖచ్చితమైన, లోపరహిత ఓటరు జాబితా ఎన్నికల నిర్వహణకు అత్యంత కీలకమని అన్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్కు నల్గొండ ఆర్డీఓ అశోక్ రెడ్డి, చండూరు ఆర్డీఓ శ్రీదేవి, తహసీల్దారులు, సంబంధిత అధికారులు హాజరయ్యారు.